అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథ చెప్పువా?
Hi hi my dearest cutie pies, ఏం చేస్తున్నారు అందరూ? మీ అమ్మమ్మ మీకోసం ఇంకో మంచి కథతో వచ్చేసింది. మరి అన్ని స్టోరీస్ చూస్తున్నారా? చూడట్లేదా? టైం లేదేమో కదా. టైం ఉన్నప్పుడు చూడండి. ఈరోజు చెప్పేది పిల్లి కుక్క, కుక్క అండ్ పిల్లి గురించిన స్టోరీ అన్నమాట. పిల్లి గురించి తెలుసు కదా, మియావ్ మియావ్ ఉంటుంది. కుక్క బోబో అని ఉంటుంది. కానీ కుక్కకి చాలా విశ్వాసం ఉంటుంది. అది మనం కొంచెం ఒక బిస్కెట్ ఇస్తేనే మన చుట్టూ తోకూపుతూ వస్తుంది అనమాట, అంత మంచిది. అయితే ఆ రెండింటిని గురించిన కథ చెప్తాను. అనగనగనగనగనగా ఒక ఊర్లో దుర్గయ్య అని ఒక అతను ఉంటాడు. అతనికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉంటారు. అయితే అతను పొలంలో అతనికి ఏమేం పంటలు పండుతాయి? బియ్యము, మొక్కజొన్నలు, రాగులు, సజ్జలు, జొన్నలు, ఇలా చాలా పప్పు ధాన్యాలు అలా అన్నీ ఉంటాయన్నమాట బస్తాల్లో వాళ్ళ ఇంట్లో. అయితే అక్కడ మరి ఇవన్నీ ఉండేప్పటికీ ఎలుకలు, ర్యాట్స్ బాగా వచ్చేస్తాయి. చిట్టెలుకలు, పందికొక్కులు, చుంచెలుకలు అన్నీ ఇంట్లో చేరిపోతాయి. చేరిపోయి ఆ ధాన్యం అంతా తినేస్తాయి, పప్పు దినుసులన్నీ ధాన్యాలన్నీ తినేస్తూ ఉంటాయి. అలాగే తన ఫ్యామిలీలో వాళ్ళ భార్య శారీసు, బ్లౌజెస్ కొరికేస్తాయి. పిల్లల బట్టలు, షర్ట్స్, నిక్కర్లు, ప్యాంట్లు, అందరూ అన్ని బట్టలు నాశనం అయిపోతాయి. అత దుర్గయ్య బట్టలు కూడాను. ఆ బెడద నుంచి తప్పించుకోలేకపోతాడు. అయితే దుర్గయ్య ఏం చేస్తాడంటే ఒకరోజు వినాయకుడికి దండం పెడతాడు. వినాయకుడి వాహనం ఎవరు? ఎవరు? ఎలిక, ర్యాట్ కదా. దండం పెడతాడు. తండ్రి, నేనేమన్నా తప్పు చేస్తే నన్ను క్షమించు, నాకు ఈ ఎలుకల బెడద తప్పించు అని. కానీ ఏమీ ఉపయోగం ఉండదు. అయితే బజార్కి వెళ్తాడు. ర్యాట్ కిల్లింగ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, కేక్స్ లాగా, అవి తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. ఒక్క చిన్ని చుంచెలుక మాత్రం తిని అది చచ్చిపోతుంది. కానీ మిగతావన్నీ దాన్ని ముట్టుకోకుండా హ్యాపీగా తిరుగుతుంటాయి. మరి ఎలా, హౌ, ఏం చేయాలి అనుకుని మళ్ళీ ఇంకొక ఐడియా, ఎలుక బోను తీసుకొస్తాడు. దాని లోపల ఎండు చేప పెడితే ఆ స్మెల్కి ఎలుక బోన్లోకి ఎలుకల్ని ట్రాప్ చేసేద్దామని చెప్పి. నో యూస్, యూజే ఉండదు. సో మరి ఇప్పుడు ఎలాగా అని బాధపడుతుంటాడు. అవేమో రాత్రి పడుకుంటే వచ్చి చిక్కు చిక్కుమని కొరికేస్తూ ఉంటాయి. అది కొరకడం అన్న పెద్ద బాగా హై, బాగా జ్వరం వచ్చేసేసి మోషన్స్ అయిపోతూ ఉంటాయి, తట్టుకోలేకపోతుంటారు. హెల్త్ పాడైపోతుంది, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పాడైపోతూ ఉంటాయి. చాలా విచారంగా ఉంటాడు. ఎంత బాధపడతాడంటే అంత బాధపడతాడు.
ఏం చేయాలి అని అర్థం కాదు. ఒకరోజు ఎలాగ తన ఫ్రెండ్ శాంతయ్య ఇంటికి వెళ్తాడు. స్నేహితుడు శాంతయ్య ఇంటికి వెళ్తాడు. వెళ్తే శాంతయ్య చూసి చాలా ఆనందపడతాడు. హా, వచ్చావా వచ్చావా, దాదా దాదా దుర్గయ్య, ఏంటి ఎన్నాళ్ళకు వచ్చావు, నేను నీకు ఎలా గుర్తొచ్చాను అనేసి. స్నేహితులు ఎప్పుడు ఆపదలో రక్షిస్తారు కదా. వెళ్తాడు. వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ ఆ నైట్ అక్కడే స్టే ఉంటాడనమాట. ఎవరు? దుర్గయ్య శాంతయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాడు. ఉన్నప్పుడు అలా కష్టసుఖాలు చెప్పుకుంటూ తనకు వచ్చిన కష్టాన్ని శాంతయ్యకి, తన స్నేహితుడైన శాంతయ్యకి చెప్తాడు. అదేమిటిరా, ఎలుకలు కూడా ఒక పెద్ద విషయమా, ఎలుకలతో నీవు కష్టాలు పడుతున్నావు అన్నది కూడా జోక్ చెప్తున్నావు అని బాగా నవ్వుతాడు. నవ్వితే, కాదురా శాంతయ్య, నువ్వు చెప్పిన మాట విను, నేను నిజంగా కష్టపడుతున్నాను అని అంటాడు. సరే అయితే నీకు ఒక ఉపాయం చెప్తాను సరేనా అని తన దగ్గర ఒక పిల్లి ఉంటుంది. పిల్లిలో ర్యాట్స్ని చంపేసి తినేస్తూ ఉంటాయి కదా, నీకు ఈ పిల్లిని ఇస్తాను, ఇది తీసుకెళ్ళు, నీకు వచ్చిన కష్టాన్ని నుంచి ఇది నిన్ను కాపాడుతుంది అని అంటాడు. Thank you అని చెప్పేసి మంచిగా హ్యాపీగా పిల్లిని తీసుకెళ్ళి పిల్లికి పాలు తాగిచ్చి దానికి కావాల్సినవి ఇచ్చి మంచిగా హెల్తీగా తయారవుతుంది పిల్లి. చక్కగా ఇంట్లో ఉన్న ఎలుకల్ని, పందికొక్కలు అన్నిటిని చంపేస్తుంది, తినేస్తుంది అనమాట. అన్నిటిని చేసి బాగా బలిసిపోతుంది, అని అయిపోతుంది పిల్లి. అయిన తర్వాత అలా వీళ్ళు ఇంకా ఎలుకలన్నీ పోయినాయి కదా, ఇంకేంది హ్యాపీగా ఉంటాడనమాట, సంతోషంగా ఉంటాడు. ఇల్లంతా నీట్గా, ఇల్లేమో వదిలేసి వేరే ఇంట్లోకి రెంట్కి వెళ్ళిపోదాము అంటేనేమో ఇది వాళ్ళ సొంత ఇల్లు, చిన్నప్పుడంతా తను ఆడుకున్న ఏరియా అనమాట అదంతా. ఆ ఇంట్లో ఆడుకున్నాడు, ఆ చుట్టుపక్కలంతా ఆడుకుని ఉన్నాడు. మనసు ఒప్పదు పాపం ఎవరికి, దుర్గయ్యకి. అందుకని ఇల్లు వదిలి వెళ్ళలేకపోతాడనమాట. ఎలుకల బెడద నుంచి ఈ విధంగా పిల్లి రక్షిస్తుంది. ఆ పిల్లి మెడలో మాల వేసి దాన్ని సత్కరించి దాన్ని చాలా హ్యాపీగా సంతోషంగా చూసుకుంటూ ఉంటాడు. అలాగా కాలం గడుస్తూ ఉంటుంది. ఒకరోజు రోడ్డు మీద వెళ్తుంటే బాగా వర్షం పడుతూ ఉంటుంది. ఒక బుజ్జి పప్పి అనమాట, ఎంత క్యూట్గా ఉంటుందో కుక్క, అని వర్షం పడుతుంది కదా తడిచిపోతుంది, ఇలా వణికిపోతూ ఉంటుంటే చూస్తాడు. తల్లి కుక్క కూడా ఎక్కడా కనిపించదు. అయ్యయ్యో అని చెప్పేసి ఆ కుక్కని ఇలాగా పట్టుకొని ఇంటికి తీసుకొచ్చేసేసి దానికి జాగ్రత్తగా తుడిచేసి అంత మంచిగా దానికి బువ్వ పెడతాడు. అంటే ఫుడ్, దానికి కావాల్సిన ఫుడ్స్ అన్నీ పెడతాడు. అది కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు పిల్లికి ఏమవుతుంది, కుక్కని ముద్దు చేస్తున్నారు అన్నా నాకు విలువ ఇవ్వరు వీళ్ళు, ఇంకా కుక్క వచ్చేసింది కదా వీళ్ళకి, నన్ను వీళ్ళు పట్టించుకోరు, ఇంకా లాభం లేదు, ఎలా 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 అని బాధపడుతుంది ఈ పిల్లి. దానికి ఇంకా కుక్కని చూస్తే కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఆ పప్పిని చూస్తే కోపం అయిపోతుంది, మన గుర్రం చూస్తూ ఉంటుంది అనమాట పప్పిని. కానీ కుక్కకి ఎలాగా పిల్లి మీద కోపం ఉండదు, చాలా హ్యాపీ, మంచిగా ఇష్టంగా చూస్తుంటుంది. పిల్లి మిత్రమా, ఎందుకు నువ్వు నా మీద అంత కోపంగా ఉన్నావు, నువ్వంటే నాకు చాలా అభిమానం, నాకు ఎటువంటి కోపము లేదు నీ మీద అంటే కుక్కకి ఎందుకు ఉంటుంది? పిల్లికేమో తనకిచ్చే విలువలో సగం కుక్కకి ఇచ్చేస్తున్నారని బాధ, ఈ కుక్క ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అదే చూస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు ఏమవుతుందంటే దుర్గయ్య తన భార్య పిల్లలతో కలిసేసేసి బయటకు వెళ్తాడు. వేరే ఊరు వెళ్తూ వెళ్తూ కుక్కని పిల్లిని పిలిచి, మీరు ఇంటిని జాగ్రత్తగా చూసుకొని, ఇంట్లో బోల్డంత డబ్బు నకలు చాలా ఉన్నాయి, ఇంట్లో దొంగలు పడకుండా కాపలా కాయాలి సుమా, మీదే బాధ్యత అని చెప్తాడు. అంటే సరే అని తలకాయ ఊపుతాయి. పిల్లికి ఛాన్స్ దొరికేసింది. అది చాలా కుక్కేమో ఇల్లు కాపలా కాస్తూ ఉంటుంది, పిల్లేమో కుక్కకి ఏమీ బువ్వ ఫుడ్ ఏమీ ఉంచకుండా మొత్తం అదే తినేస్తుంది. పాలు తాగేస్తుంది, కుక్క ఫుడ్ కూడా అదే తినేసేసి పడుకుని ఎలా ఎలా కుక్కని ఇంటి నుంచి తరమాలి అనుకుని అలా పిచ్చిగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడేమవుతుంది, కాసేపటికి పిల్లికి వినిపిస్తుంది ఈ ఊర్లోకి ఎవరో దొంగలు వచ్చారని. ఛాన్స్ దొరికింది నాకు అని చెప్పేసి వెళ్ళి కుక్కతో చెప్తుంది. ఎవరు? పిల్లి. వెళ్ళి, చూడు చూడు, నీకు మాట చెప్తున్నాను, నేను ఊర్లో వాళ్ళు చెప్పుకుంటుంటే విన్నాను, అక్కడ మన అయ్యేవాళ్ళ పంట పొలంలో పందులు వచ్చి పాడు చేసేస్తున్నాయంట మన పంటని మొత్తాన్ని, వెళ్ళి అక్కడ కాపలాకాయ వాటిని తరుము, నడువు నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఆజ్ఞాపిస్తుంది. పాపం కుక్క మంచిది, పిల్లి ఏం చెప్తే అది వింటుంది కదా, అది సైలెంట్గా గబగబా పరిగెత్తి వెళ్ళిపోతుంది. అది వెళ్ళంగానే దొంగలు వచ్చి ఇంట్లో మొత్తం కొల్లగట్టుకుని వెళ్ళిపోతారు. కుక్కేమో అక్కడ ఏమీ పందులు లేవు ఏం లేవు, వచ్చేస్తుంది ఇంటికి. వచ్చేసిన తర్వాత పొద్దున్నే దుర్గయ్య వాళ్ళ భార్య పిల్లలందరితో కలిసి కుటుంబంతో కలిసి ఇంటికి వస్తాడు. ఇల్లు చూస్తే ఇలా జరిగిపోతుంది. అప్పుడు ఇంకా కుక్క ఇద్దరి మీద అరుస్తాడు, ఏంటి ఇలా అయిపోయింది అని అంటే, పిల్లొచ్చి రాత్రి మీ ఇల్లు కాపలా కాయకుండా ఇంటిని కాపలా కాయి ఉండు ఉండు అని చెప్పిన మాట వినకుండా బయట అందరితో ఆడుకోవడానికి వెళ్ళిపోయింది కుక్క అని చాడీలు, అబద్ధం చాడీలు చెప్తుంది.
కుళ్ళుతో. మరి కుళ్ళు అసూయ అనమాట కుక్క అంటే. ఎలాగైనా కుక్కను బయట తరిమేస్తే తను ఒక్కతే ఉంటుంది కదా అని ఆలోచన. అప్పుడు దుర్గయ్యకి కోపం వస్తుంది. చెప్పుడు మాటలు వినకూడదు కానీ వినేశాడు. వినేసి నడు నువ్వు బయటికి, నిన్ను పోన్లే అని ప్రాణంగా తీసుకొచ్చి మంచిగా చూస్తే నువ్వు నేను లేని టైంలో ఇల్లు కాపలా కాయకుండా నువ్వు వెళ్ళిపోతావా, మర్యాద పోయి ఇక్కడి నుంచి, ఇప్పుడు కూడా ఉండొద్దు నా దగ్గర అని చెప్పేసి పంపించేస్తాడు. పంపించేస్తే అది ఏం మాట్లాడకుండా, ఏం చెప్పినా వినాడు కదా, ఏం మాట్లాడకుండా బాధగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది, అలా కొన్ని రోజులు అలా గడుస్తూ ఉంటే వాళ్ళకి వాళ్ళ పప్పి గుర్తొస్తుంది. అందరికీ, పిల్లలకి పప్పి అంటే, ఎందుకంటే పిల్లులు ఎక్కువగా ఆడుకోవు, ఓ పక్కన సైలెంట్గా కూర్చుంటాయి అంతే. కుక్కలు మాత్రము, పప్పీస్ మాత్రము బాగా ఆడతాయి, యాక్టివ్గా ఉంటాయి ఇంట్లో. కాబట్టి వాళ్ళు అందరితో మనుషులతో ఫ్రెండ్షిప్ చేస్తాయి అవి పప్పీస్. కాబట్టి వాళ్ళందరూ డల్ అయిపోతారు ఇంట్లో, అందరూ డల్ అయిపోయి పిల్లి గురించి పట్టించుకోరు. అంటే కోపంతో పట్టించుకోకపోవడం కాదు, వాళ్ళ మనసులు డల్ అయిపోవడం వలన పిల్లిని గురించి పట్టించుకోరు. పిల్లికి ఫుడ్ అంతా బాగా ఇవ్వడం అవేం చెయ్యరనమాట. అప్పుడు ఆ పిల్లేమో ఇదేంటి నాకు ఆకలేస్తుంది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అని అది కుయ్యం కుయ్యం అనుకుంటూ కూర్చుంటుంది మూల. ఇక్కడేమో ఇలా పంట పని మీద పంట పొలంలో చూసుకుందాం, పొలం కాపలా ఉందాం అని చెప్పేసి దుర్గయ్య పొలంకి వెళ్ళి రాత్రి అక్కడే గట్టు మీద పడుకుని పోతాడు. పడుకుని ఉన్నప్పుడు పాము వస్తుంది, స్నేక్ అని వచ్చి కాటేస్తుంది. ఎవరిని? దుర్గయ్యని. కాటేస్తూ ఉంటే కుక్క అక్కడే అతని పంట పొలాల దగ్గరే తిరుగుతూ ఉంటుంది అన్నమాట. మరి విశ్వాసం కదా దుర్గయ్య అంటే, మంచిగా అన్నీ చూసి మచ్చిక చేసుకున్నారు కాబట్టి వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళలేదు కుక్క. అదేమో చూసి పాముని గట్టిగా లాగేసి చంపేస్తుంది. అప్పుడు దుర్గయ్య లేచి చూసేప్పటికి ఇవన్నీ చూస్తాడు, పాముని కుక్క చంపేసి తనని రక్షించిందని. వెంటనే కుక్కని దగ్గరికి తీసుకుని నన్ను ఎంత కాపాడావు, నీకెంత విశ్వాసం ఉంది అని చెప్పేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్తే అప్పుడు పిల్లికి మరి ఇన్ని రోజులు ఫుడ్ లేదు కదా, కడుపు మాడిపోయింది కదా, బుద్ధి వస్తుంది. వచ్చి దుర్గయ్యతో చెప్తుంది, అయ్యా అయ్యా ఇదంతా నా తప్పు, ఆ రోజు కాపలా కాస్తూనే ఇంట్లోనే ఉంటే నేనే తన మీద కోపం, నాకు ఇచ్చే విలువలో షేరింగ్ తనకిచ్చేస్తున్నారని కోపానికి నేను తన మీద చాడీలు చెప్పాను, నేనే తన్ని పంట పొలాలకి పంపించాను, పందులు వచ్చాయి వెళ్ళు చూడు అని చెప్పి పంట పొలంలో అన్ని మొక్కల్ని నాశనం చేస్తున్నాయి పో పో అని తరిమితేనే వెళ్ళింది, తన తప్పు కాదు, ఇదంతా జరగడానికి నేనే కారకురాల్ని, నన్ను క్షమించండి అయ్యా, నా తప్పు తెలుసుకున్నాను అని చెప్తుంది. అంటే సరే అని పిల్లిని క్షమించి కుక్కని పిల్లిని ముద్దుగా చూసుకుంటూ హ్యాపీగా ఉంటారు దుర్గయ్యను వాళ్ళ కుటుంబము, పిల్లి అండ్ కుక్క. సో ఇక్కడ మనకేం తెలుస్తుంది, ఎవరి మీద మనము అసూయ పడకూడదు.
ఎదుటివాడి మీద అసూయ పడితే నీకే నష్టం కదా. మనము ఒకరిని మంచిగా ఆదరిస్తూ మంచిగా కలిసిమెలిసి స్నేహంగా ఉండాలి అందరితోనూ. వాడికి అవన్నీ ఉన్నాయి, నాకు లేవు కాబట్టి వాడు వద్దు అని ఎనిమిటిని పెంచుకోకూడదు, శత్రుత్వాన్ని పెంచుకోకూడదు. అందరితో కలిసిమెలిసి ఉండాలి, అసూయపడకూడదు. చెడపకురా చెడెదవు కదా. వాడిని చెడగొడుతున్నా నీకే నష్టం జరిగింది, వాడిని ఇంటి నుంచి తరిమేశావు, నువ్వే నష్టపోయావు. కాబట్టి ఇదొక మంచి నీతి మీకు తెలిసింది కదా. నచ్చిందా కదా? మరి లైక్ చేస్తారా? సబ్స్క్రైబ్ చేశారా లేదా? సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నా స్టోరీస్ని ఫాలో అవ్వండి. రోజు మీకు ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా? Follow me always. Thank you so much.